ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి చూస్తే ఇప్పటికే కొన్ని మార్పులు జరిగాయి, మనం మాట్లాడుకున్నాం. కానీ మూడో జాబితాలో మార్పుకు సంబంధించి ప్రకటన ఉండే అవకాశం ఉన్న నియోజకవర్గం గిద్దలూరు. అన్నా రాంబాబు ఈయన 2009లో ప్రజారాజ్యం పార్టీ నుంచి విజయం సాధించారు. వైఎస్ఆర్ సామాజిక వర్గానికి చెందిన నేత అన్నా రాంబాబు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని ఇప్పటికే ఆయన ప్రకటించారంటే ఇండైరెక్ట్గా తనకు టికెట్ రాదని కన్ఫర్మ్ అయిపోయారన్న వార్త అయితే చక్కర్లు కొడుతోంది. ఎందుకంటే ఆల్రెడీ ముఖ్యమంత్రి అలాగే పార్టీకి సమన్వయకర్తగా ఉన్న నేతలు పిలిచి ఈసారి కొన్ని పరిస్థితుల నేపథ్యంలో టికెట్ ఇవ్వలేకపోతున్నామని మొక్క మీద చెప్పేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో తాను పోటీ చేయను, కొన్ని అనారోగ్య కారణాల వల్ల తప్పుకుంటున్నానని అన్నా రాంబాబు నేరుగా ప్రకటించిన నేపథ్యంలో ముందుగానే ఆయన డిసైడ్ అయిపోయారన్న చర్చ జరుగుతుంది. మరి గిద్దలూరుకి ఇన్ఛార్జ్గా ఎవరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టబోతుందన్నది ఆసక్తికరం. లేదంటే చివరికి మళ్ళీ అన్నా రాంబాబునే కొనసాగిస్తారా? వైఎస్ఆర్ సామాజిక వర్గానికి చెందిన అన్నా రాంబాబు కాదని అదే సామాజిక వర్గానికి ఛాన్స్ ఇస్తారా? లేదంటే కాపు సామాజిక వర్గం ఓటు ప్రధానంగా ఎక్కువగా ఉంది గిద్దలూరులో, అందుకు కాపు సామాజిక వర్గం నుంచి కొత్త క్యాండిడేట్ ఎవరైనా తెర ముందుకు వస్తారా? వీటన్నిటికీ సమాధానం దొరకాలంటే మనం మూడో జాబితా వరకు ఎదురు చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. గిద్దలూరులో మాత్రం అన్నా రాంబాబు మార్పు ఖాయంగా కనిపిస్తోంది.